నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో నిర్వహించనున్న యువగళం స్ఫూర్తి యాత్రపై ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పార్టీ నేతలతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నారా లోకేష్ ప్రారంభించిన యువగళం కార్యక్రమానికి మూడేళ్లు పూర్తయిన సందర్భంగా ఈ నెల 27వ తేదీన పాదయాత్ర నిర్వహిస్తామని తెలిపారు. కావలి పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహం నుంచి కావలి రూరల్ మండలం కొత్తపల్లి గ్రామంలోని స్తూపం వరకు ఈ యాత్ర కొనసాగుతుందని తెలిపారు. ఈ యాత్రలో ప్రతి కార్యకర్త భాగస్వామ్యం కావాలని ఎమ్మెల్యే కృష్ణారెడ్డి కోరారు.
ట్రంక్ రోడ్లోని ఎన్టీఆర్ విగ్రహంకి మాలేసిన తర్వాత ఉదయం 8 గంటలకి యాత్ర స్టార్ట్ అవుతుంది. వచ్చిన వాళ్ళందరికీ కూడా అక్కడ టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఇంట్లో టిఫిన్ లేట్ అయిందని కూడా మీరేం అనుకోవద్దు. అక్కడ టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచి వెళ్ళి నార్త్ నుంచి మళ్ళీ వైకుంఠపురం సెంటర్లో ఉన్నటువంటి రెండో ఎన్టీఆర్ బొమ్మ కూడా మాల వేసుకొని అక్కడ
పరిధిలో వారు పనిచేసి, ఎందుకంటే కావలి పట్టణ ప్రాంతం, ఎందుకు ఎక్కువ పట్టణ ప్రాంతం నుంచే
దగ్గర నుంచి కూడా చలంచర్ల రోడ్డు వరకు కూడా దీన్ని మెయింటైన్ చేయాల్సిన బాధ్యత వచ్చిన కార్యకర్తలకు మంచినీళ్ళు సప్లై కానించి, మజ్జిగ ప్యాకెట్ సప్లై కానించి, ఎక్కడ ఏం తెచ్చకుండా కోఆర్డినేషన్ అంతా కూడా వాళ్ళు చూస్తారు. కావలిలో జరిగేటువంటి ఎన్టీఆర్ విగ్రహం దగ్గర నుంచి పీజీ సెంటర్ వరకు కూడా గుత్తికొండ కిషోరు, బాబురావు ఆధ్వర్యంలో, టౌన్ ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి యానా ఎన్టీ రామారావు విగ్రహం దగ్గర మాలేసి అక్కడి నుంచి బ్రిడ్జి మీదుగా తిరిగి జనతాపేటలో మొదటి లైన్లో గుండా వెళ్ళి మనం అక్కడ వైకుంఠపురం దగ్గర చూసుకొని అక్కడి నుంచి ఎన్టీఆర్ విగ్రహం కేసి మనం మాలేసి అక్కడి నుంచి మనం వెళ్ళటం కూడా జరుగుతుంది. కాబట్టి టౌన్ వాసులు అందరూ కూడా అంటే కొత్తపల్లి వరకు రావాలి. ఆర్గనైజేషన్ చెప్తున్నా, ఆర్గనైజేషన్ గుత్తికొండ కిషోరు, అదేవిధంగా బాబురావు, మన చంద్రశేఖర్ డాక్టర్ గారి చంద్రశేఖర్ గారు చెప్పినట్టుగా మీరు చేసే సాంస్కృతిక కార్యక్రమాలు ఏం చేయాలనుకుంటారో అవన్నీ ఏమేమి కార్యక్రమాలు అనేది రామకృష్ణ వెంకట్రావుకి అప్పచెప్పండి. వాళ్ళు చేసుకునే కార్యక్రమాలు చూస్తే అంటే ఎక్కడికక్కడ ఆర్గనైజ్ చేసుకుని దీన్ని ఒక మంచి కార్యక్రమంగా అందరూ బాబు గారికి అంకితం చేస్తూ చేద్దామని, దాన్ని సక్సెస్ చేద్దామని ఆ స్ఫూర్తితో మనం అందరం కూడా ముందుకు పోదామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
అందరం కృషి చేస్తామని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సభకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. రేపు 27వ తారీఖు జరిగే
అక్కడి నుంచి కొత్తపల్లి వరకు పాదయాత్ర పోయి అక్కడ కార్యక్రమం, సభా కార్యక్రమం, అలాగే భోజనం వస్తుంది ఏర్పాట్లు చేసుకుని ఆ కలెక్షన్స్ లో కూడా మన పార్టీని సమాయత్తం చేసుకునేదానికి, మనందరం సమీకృతమయ్యేదానికి కూడా ఈ కార్యక్రమం ఉంటుందని మహేష్ బాబు గారి బర్త్డే లో క్యాలెండర్ కూడా సంబంధించి కావలి నియోజకవర్గానికి అన్న ముందుకు రండి, మీరు అల్లూరు అర్బన్ రండి, ముందుకు రండి.
ఎమ్మెల్యే గారి సూచనల మేరకు మీ మీ అభిప్రాయాలు వివిధ మండలాల్లో కావచ్చు, మరి పట్టణంలో కావచ్చు, మరి ఎంతమంది వస్తారు, ఏది ఏ విధంగా మీ తెలియపరచవలసిందిగా ఎమ్మెల్యే గారు కోరి ఉన్నారు. కావున యువగళం పాదయాత్ర పూర్తయి 3 సంవత్సరాలు ఆ యువగళం పాదయాత్రతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి ప్రధాన అంశం అయినందున ఆ రోజు మరి తర్వాత అధికారంలోకి వచ్చింది పార్టీ, మనం దాన్ని స్ఫూర్తిగా తీసుకొని.
పట్టణ ప్రాంతం నుంచే అవుతాం కాబట్టి ఇది ఈ ప్రణాళికతో అదేవిధంగా మిగతా మండల క్రమాన్ని పూర్తి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.